తొంభై మంది విద్యార్థులకు ఒకే ఒక మూత్రశాల. అవస్థలు పడుతున్న విద్యార్థినులు. పాఠశాల పైకప్పు పెచ్చులుడుతుంది. బిక్కుబిక్కుమంటూ చదువు సాగిస్తున్నారు విద్యార్థులు. ఇక కిటికీలకు తలుపులు లేక గోనె సంచులు కట్టిన వైనం ఇది ప్రభుత్వ పాఠశాల తీరు. పాలకుల నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వ పాఠశాలలో కనీస వసతులు లేక విద్యార్థులు నానా ఇబ్బందులు పడుతున్నారు. పాఠశాల ఆవరణలో ఒకే మూత్రశాల ఉండడంతో క్యూ లైన్లో నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు గంటల తరబడి నిరీక్షణ తప్పడం లేదు. అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ప్రయోజనం లేకుండా పోయింది. గద్వాల జిల్లా ఐజ మండలం బింగిదొడ్డి గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో తొంభై మంది బాలికలు చదువుకుంటున్నారు. వీరందరికీ ఒకే మూత్రశాల ఉండడంతో విద్యార్థినులు ఇబ్బందులు పడుతున్నారు. మరుగుదొడ్డి శిథిలావస్థకు చేరుకోవడం ఉన్న ఒక మరుగుదొడ్డికి తలుపులు కూడా సరిగ్గా లేకపోవడంతో విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక బహిర్భూమికి వెళ్లాల్సిన పరిస్థితి వస్తే ఇంటికి పోవాల్సిందే, క్యూలైన్ నిలబడి మూత్రశాలలకు పోవాల్సిన దయనీయ పరిస్థితుల్లో విద్యార్థులున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ సమస్యకు పరిష్కారం చూపాలని విద్యార్థులు వారి తల్లిదండ్రులు కోరుతున్నారు.
Village name is Bingidoddi. మాకు స్కూల్ చక్కగా లేదు. మా గర్ల్స్ ఉండడమే నైన్టీన్ మెంబర్స్ ఉన్నాము. బాత్రూమ్ చక్కగా లేవు, స్టాఫ్ తక్కువ ఉన్నారు, వర్కర్స్ చక్కగా లేరు. అన్నం అన్నం ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగుండదు. వానాకాలం వచ్చిందంటే వర్షం రూమ్లో నుంచి వాటర్ కారుతాయి వాటర్ కారుతాయి. ఎప్పుడెప్పుడు రూములు పడిపోతాయని భయం భయం అవుతుంటుంది. వాష్రూమ్స్ చక్కగా లేవు. ఒక్కొక్కసారి ఇంటికి పోవాలనిపిస్తుంది మాకు చక్కగా లేనందువలన. జిల్లా జిల్లా కలెక్టర్ గారిని స్కూల్ సదుపాయాలు మంచిగా పెట్టడాన్ని కోరుకుంటున్నాం.
My name is Jayalakshmi, studying is ninth class. Village name is Bingidoddi. మాకు ప్రభుత్వ పాఠశాలలు చక్కగా లేవు. మాకు క్లాస్ రూమ్స్లో చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది. వానాకాలం వచ్చినప్పుడు కారుతుంది, వాష్రూమ్స్ కూడా చక్కగా లేవు. మేము గర్ల్స్ ఉండడం తొంభై మంది ఉంటాం. ఉండేది ఒక బాత్రూమ్, మేము ఇంటికి పోవాల్సి వస్తుంది. మాకు స్టాఫ్ కూడా తక్కువ ఉన్నారు. ఫుడ్ కూడా ఒక్కొక్కసారి బాగుండదు. జిల్లా కలెక్టర్ని కోరుకుంటున్నాము, ప్రభుత్వాలు మంచిగా రావాలి పాఠశాలలు. వర్కర్స్ కూడా లేరు. పాఠశాలకు అందరిని పంపించాలని కోరుకుంటున్నాం.